మంచిగా సెలవులు నడుస్తున్నాయి, ఇంకో దిక్కు వానలు పడుతున్నాయి. అట్లట్లా టూరిస్టు జాగలకు పోయి ఎంజాయ్ చేద్దామని చాలా మంది టూర్లకు పోతున్నారు. వానలు పడుతుండే వరకు జలపాతాలు కూడా మస్తు పొంగి పొర్లుతున్నాయి. అవి చూద్దామని మస్తు తురుకులు ఆడుతుర్రు. కానీ పోయిన కాడ పైలం లేకుండా ఏమైతుందో చెప్పనికే గీ వార్త తీసుకొచ్చినాం. నవ్వులు పోయి నువ్వుల వాడుడంటే గిదే. టూరుకు పోయి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఇగో వరదల కొట్టుకపోయి బతుకు జీవుడా అనుకుంటా బచాయించిపోయిండ్రు గిట్లా. అల్లూరి జిల్లా చింతూరు దిక్కు హైదరాబాద్ నుంచి కొందరు, సామర్లకోట నుంచి కొందరు, మొత్తం 6 టూరిస్టులు సీలేరు నదిలో దిగి ఫోటోలు తీసుకుంటా నీళ్ళల్లా మస్తు ఆడుకుంటున్నారట. ఒక్కటేసారి నదిలో నీళ్ళ పారకం మస్తుగా పెరిగిందట. చూసేది చూసుకుంటేనే ఆ నీళ్ళల్లో 6 కొట్టుకపోయి నడిమిట్లున్న రాళ్లను పట్టుకొని ఆగిర్రు. ఇక రాళ్ల మీదుండే కాపాడుర్రి కాపాడుర్రి అని మొత్తుకునే వరకు పోలీసోళ్ళు లోకల్ లీడర్లు గజ ఈతగాళ్ళని దింపి వాళ్ళకేం కాకుండా ఒడ్డుకు తీసుకొచ్చిర్రు. తెలివని జాగాలకు పోయినప్పుడు ముఖ్యంగా నీళ్లతోటి పరాష్కాలు ఆడుతున్నప్పుడు ఎంత పైలంగా ఉండాలి ఏం కథ. వ్యూ మస్తుంది, అబ్బబ్బబ్బా స్పాట్ ఎంత మంచిగున్నది అని గుడ్డిగా పోతే అటెంక ఇట్లా అడ్డం పడుడు ఖాయం. నయం ఇంకా హౌస్ గట్టిగా ఉంది కాబట్టి బచాయించిర్రు, లేదంటేనా ఇంటోళ్లకు ఎంత శోకమైతుండే ఏం కథ.